మమ్మీ.
ఏం బాగాలేదు? ఏం బాగలేదు? Dress బాగాలేదా? ఏమైంది? ఏమైంది?
అబ్బు.
అబ్బు అయిందా dress ki? తీసేయాలా? ఉన్నీలే, బాగుంది. తీసే, బాగుంది కదా. ఏమైంది అది?
అబ్బు.
దేనికి అబ్బైనది? ఆ dress ki అబ్బయిందా? బాగుంది నాన్న. ఇంకేది వేసుకుంటావు? బత్తలు? ఏ బత్తలు వేసుకుంటావు?
పింకు.
పింక్ వేసుకుంటావా? పింకు
లేదు. లేదు.
పింక్ ప్యాంటా వేసుకుంటావా? ఇది ఎల్లో ఏమైంది?
మా.
ఎల్లో ఏమైంది?
అబ్బు.
అబ్బోయిందా? బాగాలేదా? బాగుందిలే. ఇంకే కలర్ కావాలా?
పింక్.
పింక్ కావాలా? ఎల్లో వద్దా? ఎల్లో బాగాలేదా? బాగాలేదు.